శంకరాచార్యుల వారు ఒకసారి సశరీరంగా కైలాసానికి వెళ్ళారట పరమేశ్వరుడు పిలిచినప్పుడు. అప్పుడు పరమేశ్వరుడు ఆయన మీద ప్రీతితో 5 శివలింగాలు ఇచ్చి, నాయన ఇవి చాలా పవిత్రమైన శివలింగాలు, వీటిని భూమిపైకి తీసుకువెళ్ళి 5 ప్రదేశాల్లో పెట్టు, అవి అర్చన జరిగినంత కాలం సనాతన ధర్మానికి లోటు లేదు అని పరమేశ్వరుడు పంపించాడు. ఆ మొట్టమొదటిది అందులో యోగలింగం అని ఉంది. దాన్ని కంచి కామకోటి పీఠంలో పెట్టారు. ఇప్పుడు అక్కడ పీఠం ఉంది కదా, అందులో పూజలు అందుకుంటారు. రెండవది భోగలింగము అని ఉంది, అది శృంగేరి పీఠంలో ఉంది. మూడవది మోక్షలింగం అనేది చిదంబరం ఆలయంలో ఉంది. నాలుగోది వరలింగము అని అది నేపాల్లో నీలకంఠ క్షేత్రంలో ఉంది. ఐదవది ముక్తిలింగము అనేది కేదార్నాథ్లో ఉంది. ప్రతిరోజు రాత్రి దాదాపు 8 గంటలకి భారతీ తీర్థస్వామి వచ్చి చంద్రమౌళీశ్వరుడి ఆరాధన చేస్తారు. అసలు చూడటానికి 2 కళ్ళు చాలా విధిగా ఇక్కడ చూపిస్తుంది. అదే ఇదే ఆ కైలాసం నుంచి వచ్చిన శివలింగం. అసలు ఆయన చేసే ఆరాధన చూస్తే అక్కడ ఉండి.